M NEWS కి స్వాగతం. మండపేట సూర్య కన్వెన్షన్ హాల్లో అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆర్యవైశ్య సంఘం నూతన కమిటీ అధ్యక్షులుగా వాకచర్ల వీర వెంకట సత్యనారాయణ గుప్తా, అలాగే మండపేట మండల ఆర్యవైశ్య సంఘం నూతన కమిటీ నూతన అధ్యక్షులుగా కాళ్లకూరి శ్రీనివాస్ మరికొంతమందిని జిల్లా అలాగే మండల కమిటీ సభ్యులుగా ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. వీరిచే రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షులు చిన్నరామ సత్యనారాయణ ప్రమాణ స్వీకారం చేయించారు. నూతన కమిటీ సభ్యులను ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు అభినందించారు. నూతనంగా ఎన్నికైన అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు వాకచర్ల వీర వెంకట సత్యనారాయణ గుప్తా, మండపేట మండల నూతన అధ్యక్షులుగా ఎన్నికైన కాళ్లకూరి శ్రీనివాస్, మిగిలిన కమిటీ సభ్యుల్ని ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు, శాసన మండలి మాజీ డిప్యూటీ చైర్మన్ రెడ్డి సుబ్రహ్మణ్యం, రాష్ట్ర ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్ డుండి రాకేష్ శాలువాలు కప్పి పూలదండలు వేసి అభినందనలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మండపేట మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ గడి సత్యవతి, కౌన్సిలర్లు యార్మాటి గంగరాజు, కాళ్లకూరి స్వరాజ్య భవాని, కాసిన కాశీ విశ్వనాథం, సిరంగి జ్యోతి ఈశ్వరరావు, చింతలపూడి దుర్గా, పుర ప్రముఖులు, రాష్ట్ర అలాగే మండపేట నియోజకవర్గ ఆర్యవైశ్య ప్రముఖులు, బంధువులు, ఆత్మీయులు, జిల్లా మండలానికి ఎన్నికైన నూతన కమిటీ సభ్యులకు అభినందనలు తెలియజేశారు.
కృషి చేస్తానని, సాటి వైశ్యుల
సాటి వైశ్యుల కష్ట సుఖాల్లో పాలు పంచుకుంటానని,
కష్ట సుఖాల్లో పాలు పంచుకుంటానని, నా జాతి జనులకు ఏ ఆపద వచ్చినా ముందుండి నా యొక్క కర్తవ్యంతో సహాయం చేస్తానని,
నా జాతి జనులకు ఏ ఆపద వచ్చినా ముందుండి నా యొక్క కర్తవ్యంతో సహాయం చేస్తానని, మన సంఘీయులను అందరినీ కలుపుకొనుచు తరతమ భేదం లేకుండా, ఎటువంటి అమరికలు లేకుండా సేవలు అందించి మీ అందరి మన్ననలు పొందుతానని, నా వారి ఐక్యతే నా ఆశయంగా భావిస్తూ కార్యనిర్వహణలో నిస్వార్థంగా వ్యవహరిస్తానని, కార్యవర్గ సభ్యులతో పెద్దల సహాయ సహకారంతో ఎక్కువ సమయం కేటాయించి తగు న్యాయం చేస్తానని, జిల్లా సంఘం వారు, రాష్ట్ర సంఘం వారు ఆదేశాలు పాటిస్తానని, ఆర్యవైశ్యులు ముందుకు తీసుకెళ్తానని,
మన సంఘీయులను అందరినీ కలుపుకుంటూ పరభేదం లేకుండా, ఎటువంటి అమరికలు లేకుండా సేవలు అందించి మీ అందరి మన్ననలు పొందుతానని, నా వారి ఐక్యతే నా ఆశయంగా భావిస్తూ కార్యనిర్వహణలో నిస్వార్థంగా వ్యవహరిస్తానని, కార్యవర్గ సభ్యులు పెద్దల సహకారంతో ఎక్కువ సమయం కేటాయించి తగు న్యాయం చేస్తానని, జిల్లా సంఘం వారు, రాష్ట్ర సంఘం వారు ఆదేశాలు పాటిస్తానని, ఆర్యవైశ్యులు ముందుకు తీసుకెళ్తానని,
అన్ని కార్యక్రమాలు చేపడతానని మనసా వాచా వాంఛిస్తూ వాసవి మాత పాదాల సాక్షిగా
అన్ని కార్యక్రమాలు చేపడతానని మనసా వాచా ప్రార్థిస్తూ వాసవి మాత పాదాల సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ప్రమాణం చేస్తున్నాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.